చలికాలంలో ఉండే మంచు, అదేవిధంగా పొగ మంచు మనకందరికీ తెలిసిందే. ఈ మధ్య వార్తల్లో ఈ పొగమంచు గురించి చాలా వింటూ ఉంటున్నాం. ముఖ్యంగా ఢిల్లీ పరిసర ప్రాంతాలు, అదేవిధంగా ఈ నార్త్ ఇండియా మొత్తం ఈ ప్రాబ్లం ఉంది. కానీ ఈ ప్రాబ్లం కేవలం నార్త్ ఇండియాకు మాత్రమే కాకుండా మన ప్రాంతాల్లో కూడా ఈ పొగమంచు వల్ల సమస్యలు కనబడుతూ ఉన్నాయి. వాతావరణ కాలుష్యం కేవలం చలికాలంలోనే ఉండదు, వేసవిలో, వర్షాకాలంలో కూడా ఉంటుంది. వేసవిలో అయితే ఈ వాతావరణ కాలుష్యం అంతగా కనిపించదు. గాలి మూమెంట్ బాగా ఉంటుంది. వాతావరణ ఉపరితలంలో ఈ గాలి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. పార్టిక్యులేట్ మ్యాటర్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. వాయు కాలుష్యాలన్నీ కూడాను స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనకు కంటికి కనిపించవు, అంత ప్రమాదంగా కూడా వేసవిలో కనిపించకపోవచ్చు. వర్షాకాలంలో వర్షపు నీరు వల్ల ఈ వాతావరణంలో ఉండే పొల్యూటెంట్స్ అన్నీ కూడాను అవి తగ్గిపోతాయి. చల్లని వాతావరణంలో ఈ వాతావరణ కాలుష్యం చేసే పదార్థాలన్నీ కూడాను బాగా డెన్స్గా కనబడుతూ ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఈ చల్లని వాతావరణంలో ఉండే గాలి బాగా డెన్స్గా ఉండడం, అదేవిధంగా ఎయిర్ మూమెంట్ కూడా బాగా తక్కువగా ఉండడం, వాతావరణంలో ఉండే థర్మల్ ఇన్వర్షన్ కూడా గాలి స్ప్రెడ్ అయిపోకుండా ప్రివెంట్ చేస్తుంది. కాబట్టి ఈ పొల్యూటెంట్స్ అన్నీ కూడాను మనకు మనం పీల్చుకునే భూ ఉపరితలంలో మనకు బాగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి చల్లని వాతావరణంలో ఉండే ఈ శీతాకాలంలో ఈ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా ఎక్కువగానే కనబడుతూ ఉంటాయి. ఎవరికైనా కూడా జలుబు వచ్చినట్లున్నా, లేదా నోస్ కంజెషన్ ఉన్నా, తుమ్ములు, దగ్గు, త్రోట్లో ఇరిటేషను, ఛాతీ కంజెషన్ ఉన్నట్లు, లేదా పిల్లికూత, ఆయాసము, గొంతు బొంగురు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడాను అవి ఈ వాతావరణంలో రావటం లేదా అదివరకే ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా కనిపించటం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అదివరకే కొన్ని జబ్బులు ఉన్న వాళ్ళల్లో ఆస్తమా కానీ, COPD, pneumonia, bronchitis, tuberculosis, interstitial lung disease ఇలాంటి క్రానిక్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడాను అవి ఎక్కువగా కావటం అనేది ఈ వాతావరణంలో మనకు కనబడుతూ ఉంటుంది. వాతావరణంలో ఉండే ఈ కలుషిత పదార్థాలు మెయిన్గా నైట్రోజన్ ఆక్సైడ్స్, సల్ఫర్ డయాక్సైడ్, అదేవిధంగా pollutants, particulate matter 2.5 micrometers కానీ 5 మైక్రోమీటర్స్ కానీ అంతకంటే తక్కువగా ఉండేవి. ఇవన్నీ కూడాను ఈ వాతావరణంలో ఉండి అదేవిధంగా అవి మనం గాలి పీల్చినప్పుడు మన శ్వాసనాళాల్లో లంగ్స్లోకి వెళ్ళిపోయి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. ఈ వాతావరణ కాలుష్యం వల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లము మన రెస్పిరేటరీ ట్రాక్ట్ లోపల అది ఎయిర్వేస్ కానీ, అల్వియోలై కానీ, లంగ్స్ కానీ ఇవన్నీ కూడాను డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇమ్యూనిటీ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ బాగా పెరుగుతుంది, అది వరకు ఉన్న జబ్బులు కూడాను బాగా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఇలాంటి వాతావరణంలో జబ్బులు రాకుండా ఉండడానికి, ఉన్న జబ్బులు క్రానిక్ డిసీజెస్ పెరగకుండా ఉండడానికి కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వాతావరణం బాగా చల్లగా ఉన్నప్పుడు లేదా వాతావరణంలో పొల్యూషన్ బాగా ఉంటుందనుకున్న టైంలో కిటికీలు మూసుకోవడం, తలుపులు వేసేసుకోవటం అనేది చేస్తూ ఉండాలి. అదేవిధంగా చల్లని వాతావరణము, ఈ స్మాగ్ బాగా కనిపిస్తున్న టైంలో వాకింగ్కి వెళ్ళడం లేదా బయట ప్రయాణాలు పెట్టుకోవటం అనేది అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఒకవేళ ఖచ్చితంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు మాస్క్ ధరించడం అనేది చాలా ఇంపార్టెంట్. N95 mask లాంటివి ధరిస్తే చాలా శ్రేయస్సు. అదేవిధంగా చలిని తట్టుకునే దుస్తులు ధరించుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్న వాళ్ళు vaccines, flu vaccine, pneumonia vaccine లాంటివి తీసుకుంటే ఈ వాతావరణంలో సీరియస్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటాయి. వాతావరణంలో కాలుష్య పదార్థాలు రావడానికి మెయిన్ కారణము ఇండస్ట్రియల్ పొల్యూషను, అలాగే మోటార్ వెహికల్స్, డీజిల్ వెహికల్స్ కానీ టూ వీలర్స్ నుంచి వెలువడే వాయు పదార్థాలు, వాటిల్లో ఉండే కలుషిత పదార్థాలు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ వర్క్లో వెదజల్లబడే దుమ్ము ధూళి, ఆ కణాలన్నీ కూడా, అదేవిధంగా మిగిలిపోయిన పంట పొలాల్లో ఉండే వ్యర్థాలని కాల్చినప్పుడు ఆ పొగ వాతావరణంలోకి వెళ్ళిపోయి అవి ఈ కలుషితాలని ఎక్కువగా చేయటం, ఇవన్నీ కూడా కారణం.